ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు నీతో మాట్లాడే తీరాలి. నీకోసం ఒక తీపి వార్త తీసుకువచ్చాను. ఎవరి దగ్గర చెప్పకుండా రహస్యంగా ఒంటరిగా వినుబిడ్డా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు ఒక రహస్యం చెప్తాను. ఈ జీవిత రహస్యం నువ్వు విన్నాక ఖచ్చితంగా నీ జీవితం సుఖమయంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. అంతేకాకుండా నువ్వు వేటి కోసమైతే ఎదురు చూస్తున్నావో అది ఖచ్చితంగా నీకు అందుతాయి. ఇన్ని రోజులు నాకు ఎదురు చూడనివి ఇప్పుడు ఎలా ఎదురవుతుంది అని ఆశ్చర్యపడవచ్చు, కానీ ఖచ్చితంగా దొరుకుతుంది తల్లి. ఇప్పుడు నేను చెప్పిన మాట విన్నావంటే తప్పకుండా నువ్వు అనుకున్నది నీ చేతిలో ఉంటుంది. నువ్వు చేసే తప్పు ఏంటో నీకు తెలుస్తుంది, ఎక్కడ సరిదిద్దుకోవాలో తెలుస్తుంది. తల్లి, కాలం అయిపోతుంది అని అనుకుంటున్నావా? ఆశ నిరాశ అయిపోతుంది అని బాధపడుతున్నావా? నాకు ఇంకా ఏమీ జరగదు, నా బ్రతుకు ఇంతే, అంతా అయిపోయింది అని కృంగిపోతున్నావు కదా. ఇప్పుడు నీ సాయిని చెప్తున్నాను విను. ఇప్పుడు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నిన్ను మంచి స్థాయికి పైకి తీసుకువస్తాను బిడ్డ. ఏది కూడా ఆలస్యంగా ఉన్నా ఏ పరిస్థితినైనా నేను మారుస్తాను. నీ మనసు నీకు పరిణామాన్ని ఇస్తుంది. నేను నీకు తోడుగా ఉండగా నీ స్థితి ఎలా ఉన్నా సరే తప్పక మారుస్తాను. నువ్వు ఈ బాబా బిడ్డవు కదా, జీవితాంతం ఆనందంగా జీవించాల్సిన ఈ సాయి బిడ్డవి. నీ జీవితం గెలుపుదారిలో వెళ్లాల్సిందే. కానీ ఓటమి తప్ప నాకు ఇంక ఏమీ రాదు అని నువ్వు ఒక నిర్ణయానికి వచ్చేసావు. కాదు తల్లి, అది ఏమీ కాదు. నువ్వు ఇంకా అసలు జీవించలేదు, ఇంకా చాలా ఉంది. రోజు రోజుకి నీ జీవితం నిండుకుండ లెక్క నిండుగా ఉంటుంది. మీ మనసులో ఉన్న అన్ని సగటాలు విసిరిపారేసి ఆనందంగా మనసులో వస్తుంది. సంతోషంగా జీవించాల్సిందే. నువ్వు ఈ సాయి బిడ్డవి అని చెప్పాను కదా, మర్చిపోవద్దు. మర్చిపోయావా చెప్పు. జీవితాన్ని అనుకూలమైన ఆలోచనలతో ప్రారంభించాలి. నీకున్న కఠిన పరీక్షలో నువ్వు చిక్కుకొని బాధ చెందడానికి తప్పు ఏంటో తెలుసా? కొన్ని ఆలోచనలు చేయడానికి ఒక మనిషిని వెతుకుతున్నావు. ఏదైనా సరే కొన్ని ఆలోచనలు, ఒక సలహాల కోసం నువ్వు ఎదురు చూస్తున్నావు. ఎవరైనా సరే ఏదైనా చెబితే వామ్మో అని అనుకుంటున్నావు. ఎందుకంటే సాయి బిడ్డవైన నువ్వు ఎప్పుడూ అయోమయంలోనే కదా ఉన్నావు.
నీకొక భుజం కావాలని కోరుకుంటూ ఆరాటపడుతూ ఉన్నావు. అసలు వాళ్ళెందుకు నువ్వు కోరుకుంటున్నావంటే నీ వల్ల కాదు అని నువ్వు నిర్ణయించుకున్నావు కాబట్టే కదా. కానీ ఒకటి తెలుసుకో, నీ జీవితం నీదే కదా, నీ జీవితం నువ్వే కదా జీవించాలి. అలాంటి నీ జీవితానికి కావలసిన మంచి నిర్ణయం నువ్వే కదా తీసుకుంటావు. అలాంటిది నువ్వెందుకు వేరే ఒకరిని ఎదురు చూస్తున్నావు తల్లి? నీ జీవితం నువ్వే సరిచేసుకోవాలి. నువ్వు మాత్రం ఒకటి తెలుసుకోవాలి, నువ్వు అందులోకి లోతుగా చూడగలవు. అందులోని కష్ట నష్టాలు, సుఖ దుఃఖాలు అన్నీ నీకే తెలుసు. నీ నిర్ణయం ఇంకొకరికి అప్పగించవద్దు. నువ్వు నువ్వుగానే నిర్ణయం తీసుకో. తప్పు ఒప్పు నీ జీవితం నువ్వే సరిచేసుకో. ఏదైనా తప్పు జరిగితే ఇతరుల మీద తప్పు నెట్టివేయకుండా అన్నిటికీ నువ్వే బాధ్యత వహించు. మంచి నిర్ణయం తీసుకో. అందరి ముందు ఒక యథార్థంగా ఒక యథార్థం చెప్తాను, ఏంటో తెలుసా? నేను ఒకటి అడిగితే బాబా వేరొకటి ఇస్తున్నారు. నేను ఒకటి తలస్తే నా సాయి ఇంకొకటి తలుస్తున్నారు. నాకు వ్యతిరేకంగా అన్నీ జరుగుతున్నాయి అని అనుకుంటున్నావు. కానీ నిజమేంటో తెలుసా తల్లి? నువ్వు నా దగ్గర ఏం కోరావు? బాబా నాకు ఇప్పటికైనా ఆనందం ఇవ్వు, నాకు శక్తినివ్వు, నాకు మనోధైర్యం ఇవ్వు అని కోరిక కోరావు కదా. ఈ సాయి ఏమి ఇచ్చాడు? నీకు కొన్ని కఠిన పరీక్షలు, చిక్కులు ఇచ్చానంతే. అందుకు ఇదే నిదర్శనం. నువ్వు కఠినమైన వంటి పరిస్థితుల్లో మనోధైర్యంతో ఎంతో చక్కగా వచ్చేలా కొన్ని పరిస్థితులు నీకు ఇచ్చాను. అంటే దానికి అర్థం నువ్వు ఏదైనా తప్పుకోవాలని అర్థం. నీకు అయిన ఆనందం నువ్వే తెచ్చుకోవాలి అని అర్థం. నువ్వు ఏదైనా తట్టుకోవాలి అంటే నువ్వు ఆ పరిస్థితులను ఎదుర్కోవాలి. నీకైన ఆనందం తప్పక కలుగుతుంది. మరొకసారి నాకు సిరి సంపదలు, డబ్బు ఇవ్వమని అడిగావు. అందుకోసం నేనేం చేశాను? ఎక్కువ ఎందుకని శ్రమ చేస్తే తప్పకుండా సిరి సంపదలు వస్తాయి అని చెప్పాను కదా. మరొకసారి అదృష్టం కోసం అడిగావు. ఎన్నో అవకాశాలు నీకు ఇచ్చాను. ఇంకా మనశ్శాంతి అడిగావు. ఇతరులకు సాయం చెయ్యు, మంచితనంతో ఉండు, నీకు మనశ్శాంతి లభించేలా ఉంటుంది అని చెప్పాను. దాన ధర్మాలు, మంచి పనులు సాయం చేయడం తప్పక మనస్తృప్తి దొరుకుతుంది. ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వు అడిగిందే కదా ఇచ్చాను. నిరంతరం ఆనందం ఇచ్చాను. ఆకలి అన్నవారికి ఆహారం తయారు చేసుకునే నైపుణ్యాలు, శక్తిని ఇచ్చాను. ఎందుకంటే రేపు అతనికి మరికొంతమంది ఆకలి తీర్చే సామర్థ్యం కలుగుతుంది. అదే నా ఆలోచన. అందుకే నువ్వు ఒకటి అడిగితే నేను ఇంకొకటి ఇస్తున్నావు అని నువ్వు అభిప్రాయం పడుతున్నావు. అన్నిటికీ నిదర్శనం నీకు తెలిసింది కదా. నువ్వు కోరింది తప్పక నీ బాబా ఇస్తాడని నీకు అర్థమైంది కదా. ఇవ్వలేదు అని అనుకోవద్దు. కోరినవన్నీ ఇస్తాను. ఇకనైనా నీ బాబా ఏమీ ఇవ్వలేదు అని బాధపడకు. కాబట్టి ఇప్పుడున్న సందర్భం వ్యతిరేకంగా ఉంది అని అనుకోవద్దు. అంతా నీకు సాధ్యంగానే మారుతుంది. నీకు లాభం వచ్చేలా అన్నీ జరుగుతాయి. మనసును బాధ పెట్టుకోకు.
ఇక ఏం జరుగుతుందో అదే దానికి ఒక ముగింపు రావాలి కదా. ఇదిగో నీ సమయంలో కావలసిన ముఖ్యం తప్పక వచ్చేసింది. నీ జీవితంలో జరిగే ప్రతి దానికి అన్నిటికీ ఒక ప్రతి కారణం ఉంటుంది. ఆఖరిలో అన్నిటికీ ఒక ముగింపు కూడా ఉంటుంది. కష్ట సమయంలో ఈ ఒక్క మాట గుర్తుంచుకో, అంతే, అంతా మంచే జరుగుతుంది. కాస్త సమయంలో ఎవరైనా సరే సహాయపడతారు. ఆ ఒక్కరే భగవంతుడు. కాబట్టి దేనికి భయపడవద్దు. అన్నీ తట్టుకునే ధైర్యం నీ సాయి నీకు ఇస్తాడు కదా. ఏ పరిస్థితుల్లో అయినా సరే నీ బాబా నీ చెయ్యి వదలను. నీ దారిలో ఒక్క అడుగు వెయ్యి. ఏ పని చేసినా ఓం సాయిరాం అని చెప్పుకో. అడుగు వేసినా నువ్వు పడబోయినా సరే పట్టుకోవడానికి నేను ఉంటాను. తప్పక అంతా నీకు జయమే కలిగిస్తాను. అన్నిటిలో నీ బాబా నిన్ను మంచిగా పెడతాడు. గెలిపే కదా అప్పుడు నీకు వస్తుంది. నేను నీ చెయ్యి వదలకుండా నడిపిస్తాను. అన్నిటినీ నేనే బాధ్యత అని నువ్వు అనుకుంటే తప్పకుండా నీ బాధ్యత మొత్తం నేను తీరుస్తాను బిడ్డ. నీ కర్మఫలాలు అన్నీ తొలగిస్తాను బిడ్డ. నీలో లోపం ఏంటో తెలుసా? సంపాదించాలి, బాగా బ్రతకాలి, ఆనందంగా ఉండాలి అని తప్పు కాదు. కానీ దానికి క్షమించడం ముఖ్యం. క్షమిస్తేనే కదా నీ జీవితం ఆనందంగా ఉండేది. ఏమీ చేయకుండా కూర్చుంటే కొండలైనా కరిగిపోతాయి. అలానే నువ్వు ఏ పని చేయకుండా సోమరిపోతులా రేపు చేస్తాము, ఎల్లుండి చేస్తామని కాలాన్ని గడిపితే కాలం వెళ్తూనే ఉంటుంది. కానీ నీ జీవితం వెళ్ళదు. నువ్వు ఆ స్థాయికి రావాలంటే రాలేవు. కాబట్టి ముందు కష్టపడడం నేర్చుకో. బాబా, నేను అనుకున్న పని రాలేదు, నేను చేయాల్సిన పని ఎలా చేసేది? ఏది కూడా నీ దగ్గరికి వెతుక్కుంటూ రాదు. నువ్వు ప్రయత్నించంది ఏది నీకు దగ్గరికి రాదు. నువ్వు ఖచ్చితంగా ప్రయత్నించి తీరాలి. ప్రయత్నాలలో నీకు చాలా అవకాశాలు వస్తాయి. ఏ అవకాశాన్ని కూడా నువ్వు వదులుకోవద్దు. నీ ఎదుటివాడు మంచిగా బ్రతుకుతున్నారు, మంచి స్థాయికి వెళ్తున్నారు అని నువ్వు బాధపడటంలో ఎలాంటి తప్పు ఉందో తెలుసా? నువ్వు కష్టపడకుండా ఎదురువారి కష్టాన్ని వేలెత్తి చూపడానికి తప్పే కదా. కాబట్టి నువ్వు ముందు కష్టపడు. నువ్వు కష్టపడి అప్పుడు నువ్వు మంచి స్థాయికి రాలేదు అని అప్పుడు గ్యాప్ ఇవ్వాలి. కష్టపడిన వారు ఖచ్చితంగా మంచి స్థాయిలోనే ఉంటారు. నువ్వు వాళ్ళ మార్గాన్ని ఎందుకు ఎంచుకోవట్లేదు? అన్నీ నీ దగ్గరకు రావాలంటే వస్తాయా? రావు కదా. నీకు ఒక చిన్న కథ చెబుతాను విను. సోమరిపోతుగా ఉంటే ఎంత చెడు జరుగుతుందో, ఏం కోల్పోతావో నీకే తెలుస్తుంది. ఒక ఊరిలో సుబ్బరాజు అని ఒక సోమరిపోతు ఉండేవాడు. ఆ సోమరిపోతి సుబ్బరాజు అసలు పనే చేసేవాడు కాదు. అలా కానీ తినకుండా ఉంటారంటే మూడు పూటలా కూడి తినేస్తాడు. మరి అలా అందరూ అన్నం తినేసేవాడు. వాణ్ణి ఎన్నాళ్ళు ఎలా భరిస్తారు? అలానే కుటుంబ సభ్యులు వదిలేశారు. అలానే ఊర్లో వాళ్ళు కూడా వదిలేశారు. నువ్వు అసలు మా ఊరిలో ఉంటే మాకు కూడా అన్నం ఉండదని తన్ని తరిమేస్తారన్నమాట.
అదే పక్క ఊరిలో రామరాజు అనే ఒక కష్టజీవి ఉండేవాడు. అతను ఎంత కష్టజీవి అంటే రేయిన్ భవన్లు కష్టపడి చెమటతో కష్టపడేవాడు. కానీ అతని కడుపు నిండా కూడా కూడు దొరికేది కాదు. కానీ ఆ ఊరిలో కొంతమంది సోమరిపోతులు ఉంటారు కదా, ఎవరైనా కష్టపడి పని చేస్తున్నారంటే ఓర్చుకోలేరు. అలాగే రామరాజు అయిన కష్టజీవిని ఒకరోజు నువ్వు మా ఊర్లో ఉండక్కర్లేదని తన్ని తరిమేస్తారు. ఇలా ఆ పక్క ఊరు నుంచి రామరాజు, ఈ పక్క ఊరు నుంచి సోమరరాజు, సుబ్బరాజు ఎదురెదురుగా వస్తారు. ఎదురుగా మధ్యలో ఒక చెట్టు అనేది కనబడుతుంది. ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. అప్పుడు ఇద్దరూ కొంచెం పరిచయం అవుతారు. నీ పేరేంటంటే సుబ్బరాజు అని రామరాజుని పరిచయం చేసుకుంటారు. అరే అలాగే కాసేపు విశ్రాంతి తీసుకుందామని చెప్పి అలా కూర్చొని ఉంటారు. అప్పుడు ఎదురుగా ఒక బంగారు రంగులో ఒక భవనం అనేది దూరంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ ఎండకి ఆ బంగారు భవనం అనేది దగదగా మెరిసిపోతూ ఉంటుంది. ఏంటది అని చెప్పి ఇద్దరూ చూస్తూ ఉంటారు. శబ్దం వినిపిస్తుంది. నేను ఈ బాట ఒకసారి ఒక అవకాశం ఇస్తున్నాను, ఎక్కడ వచ్చి విశ్రాంతి తీసుకున్న బాటసారిల కథ వినిపిస్తుందో అదే భవనం, ఆ భవనంలోకి సాయంత్రం పొద్దుగాక లోపు ఎవరైతే చేరుకుంటారో వారికి జీవితాంతం కూడా ఎలాంటి కష్టం లేకుండా సుఖ సంతోషాలు, సిరి సంపదలు అనేవి కల్పిస్తాను. కానీ ఎవరైతే ముందుగా చేరుకుంటే వాళ్ళకి అవకాశం కాబట్టి ఈరోజు మీకు అవకాశం ఇస్తున్నాను. ఎవరైతే ముందుగా చేరుకుంటారో వారికి సుఖ సౌఖ్యాలు, సౌభాగ్యాలు, అలాగే డబ్బు, నగలు జీవితాంతం కూర్చొని తింటే త్వరగానే అనేవి లభిస్తాయి అని చెప్పి, ఇంతకీ ఎవరంటే నేను లక్ష్మీదేవిని అని ఆకాశంలో ఒక శబ్దం కనిపిస్తుంది. అప్పుడు ఈ ఒక రామరాజుకి ఆలోచన వస్తుంది. ఇన్ని రోజులు ఎంత కష్టపడినా నాకు తిండి కూడా దొరకలేదు. ఇప్పుడు ఆ దేవతే నాకు వరం ఇచ్చింది. ఎలా అయినా సరే సాయంత్రంలోగా ఆ యొక్క భవనానికి చేరుకోవాలి అని చెప్పి మనసులో గట్టిగా అనుకుంటాడు. ఆ మాట పక్కనే ఉన్న ఆ సోమరిపోతు అయిన సుబ్బరాజుతో చెప్తాడు. రారా మిత్రమా, ఇద్దరం కలిసి వెళ్ళి చక్కగా భవనంలోకి వెళ్ళి ఆనందంగా బ్రతుకుదామా, లక్ష్మీదేవి చెప్పింది కదా అని చెప్పగానే అప్పుడు సోమరిపోతు ఆ సుబ్బరాజు ఎలా అంటాడు, అయ్యో మిత్రమా, భలే వాడివే నువ్వు, ఆమేదో చెప్పిందని ముందుగా వెళ్తామా, అక్కడ అదంతా ఏమీ ఉండదు, ఇదంతా జరిగే పనేనా, అయినా అంత దూరం చాలా దూరం ఉంది కదా, అది సాయంత్రం లోపల వెళ్ళే అసలు సమస్య లేదు అని చెప్తాడు. కానీ ఎంతగానో కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాడు రామరాజు. కానీ సుబ్బరాజు మాత్రం అస్సలు అడుగు బయట పెట్టే మార్గమే లేదు, అలా మాట్లాడుతూ ఉంటాడు. రామరాజుకు కనిపిస్తుంది, ఇతనితో పెట్టుకుంటే అవదు, మనం మన దారి చూసుకోవాల్సిందే అని చెప్పి సరే నేను వెళ్తున్నానని చెప్పి వెళ్తాడు. నడుస్తారు, పరిగెడతాడు, వెళ్తూ ఉంటాడు.
ఎందుకు అనవసరంగా ఆయాసపడి చచ్చేలాగా ఉన్నాడని చెప్పి ఒకవేళ లక్ష్మీదేవి చెప్పింది అయితే మనకి ఆ భోగం ఏదో కలుగుతుంది కదా, మనం కూడా ప్రయత్నిద్దాం. కానీ ఎంత దూరం నడిచేది ఒక ఆలోచనలో పెడతాడు సుబ్బరాజు. సరే, ఒక గాడిద అనేది కనిపిస్తుంది, పరిగెడుతుంది. మీ అంత దూరం అంత దూరం కష్టపడిన రామరాజుని సుబ్బరాజు దాటేస్తాడు. ఆ గాడిద మీద ఎక్కే కానీ గాడిద పరిగెత్తి పరిగెత్తి తనకు దెబ్బలు తట్టుకోలేక పడి చచ్చిపోతుంది. అక్కడే కాసేపు విశ్రాంతి తీసుకుంటాడు సుబ్బరాజు. ఇక రామరాజు మాత్రం కష్టపడి పరిగెత్తి పరిగెత్తి స్పీడ్గా నడుస్తూ ఎలాగైనా సాయంత్రపు వెళ్ళాలి అని చెప్పి నెమ్మదిగా నడుస్తూ స్పీడ్గా పరిగెత్తుతూ ఎలాగోలా సాయంత్రానికల్లా ఆ భవనం దగ్గరికి వెళ్తాడు. భవనం లోపల అడుగు పెట్టగానే లక్ష్మీదేవి తలుపులు అనేవి మూసేస్తుంది. సుబ్బరాజు వెళ్ళేసరికి ఆ తలుపులు అనేవి మూసుకుపోతాయి. ఇంకా ఎంత ద వాదన కూడా తలుపులు అనేవి తెరుచుకోవు. కాస్త ముందు వచ్చుంటే బాగుండేది అని చెప్పి బాధపడతాడు సుబ్బరాజు. అప్పుడు అయ్యో, కాస్త రామరాజు పరిగెత్తి కొంచెం కష్టపడి ఉంటే సుఖాన్ని అనుభవించేవాడిని దిగులు పడతాడు. అంటే కష్టజీవికి ఖచ్చితంగా కష్టపడ్డా కూడా సుఖం అనేది లభిస్తుంది. సోమరిపోతుగా ఉన్న రామరాజు కాస్త ముందు ఎల్లుంటే అతనికి ఒక భోగం అనేది దొరికుండేది. కానీ రామరాజు తన కష్టం మీద కష్టపడి కష్టజీవి లెక్క తన కష్టాన్ని నమ్ముకున్నాడు. కష్టపడిందే ఏదీ రాదు, కష్టపడితేనే దానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా వస్తుంది. కష్టపడకుండా ఫలితం ఎదురు చూసేది చాలా తప్పు. కాబట్టి కష్టపడి పని చేస్తే మంచి స్థాయిలో ఉండటం ఖాయమని అర్థమైంది. ఇక మీకు కూడా ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.